ఇప్పుడు మన laila Sonu మోడల్ vishwak sen గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నమస్తే అందరికి, నమస్తే అందరికి. Happy new year, happy Pongal అన్నీ. సో laila the కొంచెం మనం ఈ ఈ పలానా పలానా సినిమాలు చేయాలి అని చెప్పి యాక్టర్ అయినప్పుడు రాసుకున్న లిస్ట్లో డెఫినెట్లీ నాకు ముందు నుండి ఉండే, బట్ కరెక్ట్ కథ దొరకలేదన్నమాట. మా డైరెక్టర్ అన్నీ చెప్తుండు కానీ సాహు అన్న పోయి విశ్వక్సేన్కి కథ చెప్పంటే బొంగు కూడా ఏడు, నేను పోయి చెప్పి వేస్ట్ అన్నాడు. అంత జీరో ఎక్స్పెక్టేషన్తో వచ్చిండు నా ఆఫీస్కి. నేను వినంగానే నేను చేస్తా, పక్కా చేస్తా ఈ సినిమా అని చెప్పి నేను వెంటనే కమిట్ అయిన ఉండే సినిమాకి. బట్ thank you Sahu అన్న for getting me this film, and thank you Jabardasth రాసినావు కాబట్టే ఒప్పుకున్నాను నేను సినిమా. ఇక్కడ ఎవరు ఎవరికి ఏం చేయరు, ఎవ్రీబడి are like collaborating, అందరం మన టాలెంటెడ్కి తగ్గట్టు we do collaborative work. So February fourteenth వస్తున్నాము. సో యూజువల్లీ వ్యాలంటైన్స్ డే అంటే కొంచెం సింగిల్స్ బాధపడతారు కదా, మాకు ఎవరు లేరని, మీ అందరికి laila ఉంది. సో ఈ వ్యాలంటైన్స్ డేకి ఎవడు సింగిల్ కాదు, మీ అందరికీ laila ఉంది. అమ్మాయిలు మేము సింగిల్ అయితే మాకెవరు అంటే మీకు సోను మోడల్ ఉన్నాడు. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ థియేటర్కి రండి. డెఫినెట్లీ నా కెరియర్లో ఇంత ఫన్ రైడ్ అంటే out and out comedy film and touch of action, definitely మీరు ఎంజాయ్ చేస్తారు. వెరీ న్యూ ఏజ్ ఫిలిం, అందరూ సాహు గారు చెప్పినట్టు ఆల్ యంగ్స్టర్స్ టుగెదర్ చాలా కొత్తగా ఏదో మీకు ఇవ్వాలనే వర్క్ చేశాము. అండ్ డెఫినెట్లీ మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. సో ఫెబ్ ఫోర్టీన్త్ కలుద్దాం. అండ్ అప్పటి వరకు ఇచ్చుకుందాం బేబీకి మీరు ఇచ్చుకోండి. అండ్ thank you రా. నా ఫోటో వాడకండి అంతే, జస్ట్ చూసి వదిలేయండి. ఎంత బాగున్నా కానీ అదొక్కటే జాగ్రత్త, అదొక్కటే భయం అవుతుండే. కత్తిలాగా ఉన్నాను పొయ్యి ఆపేయండి అక్కడికి. సో ఏంటి రాజా, సైలెన్సర్, మీ సైలెన్సర్లు జాగ్రత్త.
But it's out and out family film. చిన్న పిల్లల దగ్గర నుండి అందరూ కలిసి హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేసే film. So definitely come to theatre. చాలా క్లీన్ ఫిలిం తీసినాము. డెఫినెట్లీ లాఫ్ ఫ్రీ అవుట్ ఉంటుంది. అండ్ నేను కూడా క్యూరియస్ ఉన్నా మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో లైలాని అని. బట్ డెఫినెట్లీ టీజర్కి వచ్చిన రెస్పాన్స్కి I got little confidence. And మీరు చూసినట్టయితే టీజర్లో మీరు చూసిన లాస్ట్ షాట్ ఏదైతే ఉందో లైలాది, that was my first day of shooting. అది నా ఫస్ట్ ఫస్ట్ డే ఇచ్చిన సీన్ అది. సో ఆ ఫస్ట్ డే నుండే ఎందుకో we got Laila అంటే అర్థమైంది, లైలా మాకు బాగా అర్థమైంది. సో మీకు కూడా లైలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నా. Thank you. February fourteen థియేటర్కి వచ్చి అందరూ సినిమా చూడండి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరు కలిసి ఎంజాయ్ చేయగలిగిన సినిమా. అండ్ మీకు ఫిబ్రవరి ఫస్ట్ రోజు ఇంకొక మంచి రాయలసీమ మాస్ సాంగ్ వస్తుంది. సో అది కూడా చాలా చాలా బాగుండబోతుంది. సో సాంగ్ పేరు ఓహో రత్తమ్మ, అది కూడా ఇరగదీసేస్తుంది song. So we are excited to, మాకు ధనధన వదలాలని ఉంది కానీ తక్కువ టైంలో ఇప్పుడు ఎక్కువ కంటెంట్ ఉంది. So for every one week we have content to show you. But thank you everybody for coming. Thank you.
And మాది ఒక క్వశ్చన్ ఉంది. సో laila అన్న అమ్మాయి క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఇష్టంగా అనిపించిందా, కష్టంగా అనిపించిందా? అంటే heavy makeup, hair and sari draping and everything.
Definitely రెండున్నర గంటలు పడుతుండే రెడీ అవ్వడానికి. డెఫినెట్లీ హ్యాట్స్ ఆఫ్ అమ్మాయిలకు మా కోసం అంతంతసేపు రెడీ అవుతున్నందుకు. సో సో మీరు అంత రెడీ అయ్యేది మా కోసమే కాబట్టి డెఫినెట్లీ మేము డబల్ thank you చెప్పాలి మీ అందరికీ. అండ్ నేను గో త్రూ చేసిన అది, నేనైతే షూటింగ్ నుండి ఇంటికి వెళ్ళి అండర్ గ్రౌండ్ షూటింగ్ నుండి పారిపోయి ఇంట్లో దాక్కొని ఎవరు కలవకుండా ఎవరు అడిగినా కూడా లేను లేను ఊర్లో లేనని చెప్తుండే. Because I never I had no eyebrows, మొత్తం వ్యాక్సింగ్ చేసేసి ఉండే. And I used to have long nails అనమాట వన్ అండ్ హాఫ్ మంత్ వరకు.
చూసాం మేము, స్టోరీలన్నీ గమనించాం.
యా యా పెద్ద పెద్ద నెయిల్స్ ఉండే. So definitely hats off to all the women for carrying these many things just to impress us. So thank you, thank you.
Thank you, thank you so much. And అలా వదిలేస్తే బాగోదు కదా, విశ్వక్ గారు వచ్చారంటే ఒక స్టెప్ వేయాల్సిందే, అలా ఎలా వదిలేస్తాం చెప్పండి? మాకు హుక్ స్టెప్ నేర్పిస్తే వాళ్ళు కూడా
ఇచ్చి పాడి సికింద్రాబాద్ చిల్కలు కోసి చీరలు కట్టి పంపిస్తా ఒక్కొక్కటి.
కాదు కాదు, ప్రేక్షకులు మీ నుంచి ఒక హుక్ స్టెప్ కోరుకుంటున్నారు.
అవును, లిరికల్ వీడియో కదా, దాంట్లో లేదు మ్యూజిక్ పెట్టండి, ఒక స్టెప్ వేస్తా సింపుల్గా, అందరూ వేయచ్చు, అది వెరీ ఈజీ.
ఒకసారి సాంగ్ పెట్టండి అమ్మా.
Thank you, thank you so much Vishwak garu. And we have a Q and A with media, please.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.